నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము షడశీతితమః సర్గః 86వ సర్గ. వానరులకు రాక్షసులకు మధ్య యుద్ధము జరుగుట, హనుమంతుడు రాక్షస సైన్యమును సంహరించుట, ఇంద్రజిత్తు హనుమంతుణ్ణి యుద్ధానికి పిలచుట, లక్ష్మణుడు ఇంద్రజిత్తును చూచుట. అథ తస్యామవస్థాయాం లక్ష్మణం రావణానుజః పరేషామహితం వాక్యమర్థసాధకమబ్రవీత్. పిమ్మట విభీషణుడు అట్టి పరిస్థితియందు శత్రువులకు హితము కానిది తమ కార్యమును సాధించునది అయిన వాక్యమును పలికెను. యదేతద్రాక్షసానీకం మేఘశ్యామం విలోక్యతే ఏతదాయోధ్యతాం శీఘ్రం కపిభిశ్చ శిలాయుధైః. మేఘముల వలె నల్లనైన ఆ కనబడుచున్న రాక్షస సైన్యమును శిలలు ఆయుధములుగా ధరించిన వానరులు తమతో యుద్ధము చేయునట్లు చేయవలెను. అస్యానీకస్య మహతో భేదనేయత లక్ష్మణ రాక్షసేంద్రసుతోప్యత్ర భిన్నే దృశ్యో భవిష్యతి. ఓ లక్ష్మణ, ఈ సైన్యమును భేదించుటకు ప్రయత్నించుము. ఈ సైన్యము చీల్చివేయబడినచో ఇంద్రజిత్తు కూడా కనబడును. సత్వమింద్రాశని ప్రఖ్యైః శరైరవకిరన్ పరాన్ అభిద్రవాశు యావద్వై నైతత్కర్మ సమాప్యతే. ఈ హోమము పూర్తి అవకుండగనే నీవు ఇంద్రుని వజ్రాయుధముతో సమానములైన బాణములు శత్రువులపై చిమ్ముచు శీఘ్రముగా ముందుకు నడువుము. జహి వీర దురాత్మానం మాయా పరమధార్మికం రావణిం క్రూర కర్మాణం సర్వలోక భయావహం. ఓ వీరుడా, ఈ ఇంద్రజిత్తు దురాత్ముడు, మాయలు ప్రయోగించువాడు, అధర్మమును ఆచరించువాడు, క్రూరములైన పనులు చేయువాడు, అన్ని లోకములకు భయము కలిగించువాడు. అట్టి వీనిని చంపుము. విభీషణవచ శ్రుత్వా లక్ష్మణః శుభలక్షణః వవర్ష శరవర్షాణి రాక్షసేంద్రసుతం ప్రతి. శుభలక్షణములు కల లక్ష్మణుడు విభీషణుని మాటలు విని ఇంద్రజిత్తును ఉద్దేశించి బాణవర్షములు వర్షించెను. వృక్షాశ్శాఖామృగాశ్చైవ ద్రుమప్రవరయోధినః అభ్యధావంత సహితాస్తదనీకమవస్థితం. మహావృక్షములతో యుద్ధము చేయు భల్లూకములు వానరులు ఒక్కసారిగా నిలచియున్న ఆ రాక్షస సైన్యము మీదికి పరుగెత్తిరి. రాక్షసాశ్చ శితైర్బాణైరసిభిః శక్తితోమరైః అభ్యవర్తంత సమరే కపిసైన్య జిఘాంసనః. రాక్షసులు కూడా వాడి అయిన బాణములు, ఖడ్గములు, శక్తులు, తోమరములు ధరించి యుద్ధమునందు వానరులను చంపుటకై ఎదురుగా నిలచిరి. ససంప్రహారస్తుములః సంజజ్ఞే కపి రక్షసాం శబ్దేన మహతా లంకాం నాదయన్ వై సమంతతః. వానరులకు రాక్షసులకు మధ్య వ్యాకులమైన యుద్ధము జరిగెను. అప్పుడు బయలుదేరిన గొప్ప శబ్దము లంకానగరమునందు అంతటా వ్యాపించెను. శస్త్రైశ్చ వివిధాకారైశ్శితైర్బాణైశ్చ పాదపైః ఉద్యతైర్గిరిశృంగైశ్చ ఘోరైరాకాశమావృతం. అనేక విధములైన ఆకారములు గల ఆయుధములు, వాడి అయిన బాణాలు, వృక్షాలు, భయంకరములైన ఎగురవేయబడిన శిఖరములు ఆకాశమును కప్పివేసెను. తే రాక్షసా వానరేషు వికృతానన బాహవః నివేశయంతః శస్త్రాణి చక్రుస్తే సుమహద్భయం. వికృతములైన ముఖములు బాహువులు కల ఆ రాక్షసులు వానరులపై ఆయుధములు ప్రయోగించి చాలా భయము కలిగించిరి. తథైవ సకలైర్వృక్షైర్గిరిశృంగైశ్చ వానరాః అభిజఘ్నుశ్చ జఘ్నుశ్చ సమరే సర్వరాక్షసాన్. వానరులు కూడా యుద్ధమునందు వృక్షములను పర్వత శిఖరములను ప్రయోగించి ఆ రాక్షసులనందరినీ కొట్టి చంపిరి. వృక్షవానర ముఖ్యైశ్చ మహాకాయైర్మహాబలైః రక్షసాం యుధ్యమానానాం మహద్భయమజాయత. పెద్ద దేహములు గొప్ప బలము కల భల్లూక నాయకులతోనూ వానర నాయకులతోనూ యుద్ధము చేయుచున్న రాక్షసులకు చాలా భయము కలిగెను. స్వమనీకం విషణ్ణం తు శ్రుత్వా శత్రుభిరర్దితం ఉదతిష్ఠత దుర్ధర్ష సకర్మణ్యననుష్ఠితే. శత్రువుల చేత పీడింపబడిన తన సైన్యము దిగులు చెంది ఉన్నదని విని ఎదిరింప శక్యము కాని ఆ ఇంద్రజిత్తు హోమము చేయకుండగనే లేచెను. వృక్షాంధకారాన్నిర్గమ్య జాతక్రోధ స రావణిః ఆరురోహరథం సజ్జం పూర్వయుక్తం సుసంయుతం.
ఇంద్రజిత్తు కోపించి వృక్షముల చీకటి నుండి బయటకు వచ్చి ముందుగానే గుర్రములు కట్టి ఉన్న బాగుగా కూర్చిన సిద్ధముగా ఉన్న రథమును ఎక్కెను. సభీమకార్ముక శరః కృష్ణాంజన చ యోపమః రక్తాస్యనయనో భీమో బభౌ మృత్యురివాంతకః. నల్లని కాటుక ప్రోగువలె ఉన్న ఆ ఇంద్రజిత్తు భయంకరములైన ధనుర్బాణములు ధరించి ఉండెను. ముఖము కళ్ళు ఎర్రబారెను. ఆతడు సంహారము చేయు మృత్యుదేవత వలె భయంకరుడుగా ఉండెను. దృష్ట్వైవ తు రథస్థం తం పర్యవర్తత తద్బలం రక్షసాం భీమవేగానాం లక్ష్మణేన యుయుత్సతాం. రథముపై ఉన్న ఆ ఇంద్రజిత్తును చూడగానే భయంకరమైన వేగము కల రాక్షస సైన్యము లక్ష్మణునితో యుద్ధము చేయుటకై వెనుకకు మరలెను. తస్మిన్ కాలే తు హనుమానుద్యమ్య సుదురాసదం ధరణీధర సంకాశో మహావృక్షమరిందమః స రాక్షసానాం తత్సైన్యం కాలాగ్నిరివ నిర్దహన్ చకార బహుభిర్వృక్షైర్నిస్సంజ్ఞం యుధి వానరః. ఆ సమయమునందు పర్వతము వంటి శత్రు సంహారకుడైన హనుమంతుడు ఎదిరింపశక్యము కాని మహావృక్షమును ఎత్తి ప్రళయ కాలాగ్ని వలె రాక్షస సైన్యమును నశింపజేసెను. అనేక వృక్షములను ప్రయోగించి ఆ హనుమంతుడు రాక్షస సైన్యమును సంజ్ఞలేనిదిగా చేసెను. విధ్వంసయంతం తరసా దృష్ట్వైవ పవనాత్మజం రాక్షసానాం సహస్రాణి హనుమంతమవాకిరన్. సైన్యమును నశింపజేయుచున్న హనుమంతుణ్ణి చూడగానే వేల కొలది రాక్షసులు ఆతనిపై ఆయుధములు ప్రయోగించిరి. శితశూలధరాః శూలైరసిభిశ్చాసి పాణయః శక్తిహస్తాశ్చ శక్తిభిః పట్టిశైః పట్టిశాయుధాః పరిఘైశ్చ గదాభిశ్చ కుంతైశ్చ శుభదర్శనైః శతశశ్చ శతఘ్నేభిరాయసైరపి ముద్గరైః ఘోరైః పరశుభిశ్చైవ భిందిపాలైశ్చ రాక్షసాః ముష్టిభిర్వజ్రకల్పైశ్చ తలైరశని సన్నిభైః అభిజఘ్నుః సమాసాద్య సమంతాత్ పర్వతోపమం తేషామపి చ సంక్రుద్ధశ్చకార కదనం మహత్. వాడి అయిన శూలములు ధరించిన వాళ్లు శూలములతోనూ, ఖడ్గములు చేతులలో ఉన్నవాళ్లు ఖడ్గాలతోనూ, శక్తులు చేతులలో ఉన్నవాళ్లు శక్తులతోనూ, పట్టిశములు ఆయుధములుగా గలవాళ్లు పట్టిశములతోనూ, హనుమంతుణ్ణి కొట్టిరి. ఇతర రాక్షసులు కూడా పర్వతము వలె ఉన్న ఆ హనుమంతుని చుట్టూ చేరి పరిఘములతోనూ గదలతోనూ చూచుటకు అందముగా ఉన్న కుంతలములతోనూ వందల కొలది శతఘ్నులతోనూ ఇనుప ముద్గరములతోనూ ఘోరమైన గండ్రగొడ్డళ్లతోనూ భిందిపాలములతోనూ వజ్రముల వంటి పిడికిళ్లతోనూ పిడుగుల వంటి అరచేతి చరుపులతోనూ కొట్టిరి. హనుమంతుడు కూడా చాలా కోపించి ఎందరో రాక్షసులను చంపివేసెను. సదదర్శ కపిశ్రేష్ఠమచలోపమమింద్రజిత్ సూదమానమసంత్రస్తమమిత్రాన్ పవనాత్మజం. పర్వతము వంటి ఆకారము గల వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు ఏ మాత్రము భయమనేది లేక శత్రువులను చంపివేయుచుండెను. అట్టి హనుమంతుణ్ణి ఇంద్రజిత్తు చూచెను. ససారథిమువాచేదం యాహి యత్రైష వానరః క్షయమేవ హి నః కుర్యాద్రాక్షసానాముపేక్షితః. ఆ ఇంద్రజిత్తు సారథితో ఇట్లు పలికెను: ఆ వానరుడున్న చోటికి రథమును తీసుకొని వెళ్ళుము. ఇతనిని ఉపేక్షించినచో మన రాక్షసులనందరినీ నశింపజేయును. ఇత్యుక్తః సారథిస్తేన యయౌ యత్ర సమారుతిః వహన్ పరమదుర్ధర్షం స్థితమింద్రజితం రథే. సారథి ఆ ఇంద్రజిత్తు మాటలు విని ఏ మాత్రము ఎదిరింపశక్యము కాని ఆ ఇంద్రజిత్తును రథమునందు కూర్చుండబెట్టుకొని హనుమంతుడున్న చోటికి వెళ్ళెను. సోభ్యుపేత్య శరాన్ ఖడ్గాన్ పట్టిశాసి పరశ్వధాన్ అభ్యవర్షత దుర్ధర్షః కపిమూర్ధని రాక్షసః. ఎదిరింప శక్యము కాని ఆ ఇంద్రజిత్తు హనుమంతునికి దగ్గరగా వెళ్లి ఆతని శిరస్సుపై బాణములు, ఖడ్గములు, పట్టిశములు, చిన్న కత్తులు, గండ్రగొడ్డళ్లు కురిపించెను. తాని శస్త్రాణి ఘోరాణి ప్రతిగృహ్య సమారుతిః రోషేణ మహతా విష్టో వాక్యం చేదమువాచః. హనుమంతుడు భయంకరములైన ఆ ఆయుధములన్నీ గ్రహించి గొప్ప కోపావేశముతో ఇట్లు పలికెను. యుధ్యస్వ యది శూరోసి రావణాత్మజ దుర్మతే వాయుపుత్రం సమాసాద్య నజీవన్ ప్రతియాస్యసి. దుష్టబుద్ధివైన ఓ ఇంద్రజిత్తు, శూరుడవైతే యుద్ధము చేయుము. హనుమంతుని దగ్గరకు వచ్చిన తరువాత ఇంక ప్రాణాలతో వెనుకకు వెళ్ళవు. బాహుభ్యాం సంప్రయుధ్యస్వ యది మే ద్వంద్వమాహవే వేగం సహస్వ దుర్బుద్ధే తతస్త్వం రక్షసాం వరః.
ఓ దుర్బుద్ధి, నీవు నాతో ద్వంద్వయుద్ధము చేయగలిగినచో బాహుయుద్ధము చేసి నా వేగమును తట్టుకొనుము. అప్పుడు నీవు రాక్షసులలో శ్రేష్ఠుడవుగా పరిగణింపబడగలవు. హనుమంతం జిఘాంసంతం సముద్యత శరాసనం రావణాత్మజమాచష్టే లక్ష్మణాయ విభీషణః. అప్పుడు విభీషణుడు లక్ష్మణునితో ధనస్సు ఎత్తి వచ్చుచున్న ఈ ఇంద్రజిత్తు హనుమంతుణ్ణి చంపుటకు ఉద్యమించుచున్నాడు అని లక్ష్మణునితో చెప్పెను. యః స వాసవ నిర్జేత రావణస్యాత్మ సంభవః స ఏష రథమాస్థాయ హనుమంతం జిఘాంసతి. ఇంద్రుణ్ణి జయించిన ఈ ఇంద్రజిత్తు రథముపై ఎక్కి వచ్చి హనుమంతుణ్ణి చంపవలెనని చూచుచున్నాడు. తమ ప్రతిమ సంస్థానైః శరైః శత్రు నివారణైః జీవితాంతకరైర్ఘోరైః సౌమిత్రే రావణిం జహి. ఓ లక్ష్మణ, సాటిలేని ఆకారము కలవి, శత్రువులను నివారించునవి, జీవితమును అంతమొందించునవి, ఘోరములైన శరముల చేత ఇంద్రజిత్తును చంపుము. ఇత్యేవ ముక్తస్తు తదా మహాత్మా విభీషణేనారి విభీషణేన దదర్శతం పర్వత సన్నికాశం రథస్థితం భీమబలం దురాసదం. అప్పుడు శత్రుభయంకరుడైన విభీషణుని మాటలు విని మహాత్ముడైన లక్ష్మణుడు పర్వతముతో సమానుడు, రథమునందున్నవాడు, భయంకరమైన బలము కలవాడు, సమీపింప శక్యము కానివాడు అయిన ఇంద్రజిత్తును చూచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే షడశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.